Welcome to all. 10th class social studies, సమకాలీన సామాజిక ఉద్యమాలు. ముఖ్యాంశాలు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటున్న అనేక ఉద్యమాలను మీరు చూసి ఉండవచ్చు. ఒక సమస్యను ఎంచుకొని దాంట్లో మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆ ఉద్యమం మొదలు పెడతారు. 1950ల మధ్య నాటికి రెండవ ప్రపంచ యుద్ధం ముగియటం, భారతదేశం, చైనా, ఇండోనేషియా, నైజీరియా, ఈజిప్టు వంటి వలస, అర్ధవలస దేశాలు స్వతంత్రం కావటంతో ప్రపంచంలో ఒక కొత్త యుగం ఆరంభమయ్యింది. అనేక దేశాలలో ఇది ఆర్థిక ప్రగతి, సంపదల యుగంగా ఉంది. అయితే దీర్ఘకాలంగా సమాన హక్కులకు నోచని వాళ్ళు తమ హక్కులు కోరుతూ ముందుకు రావటంతో ఇది అనేక దేశాలలో లేదా సమాజంలోని వర్గాలలో ఉద్రిక్తతలు నెలకొన్న కాలం కూడా. ఇటువంటి ఉద్యమాల్లో అత్యంత ముఖ్యమైనది అమెరికాలోని పౌర హక్కుల ఉద్యమం. ఈ పోరాటం 1960లలో తీవ్ర దశకు చేరుకుంది. పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ఊరేగింపులు, పౌర నిరాకరణ, వివక్షతతో కూడిన చట్టాలను శాంతియుతంగా ఉల్లంఘించటం, వివక్షతతో కూడిన సేవల శ్వేతజాతి, నల్లజాతి వాళ్ళకి వేరువేరుగా సీట్లు ఉన్న బస్సులు వంటి వాటి బహిష్కరణలతో ఈ ఉద్యమం శాంతియుతంగా కొనసాగింది. వీటిలో ముఖ్యమైనది డాక్టర్ మార్టిన్ లూథర్ కింగ్ నేతృత్వంలో మాంటగోమేరీలో జరిగిన సంవత్సరం పాటు నల్లజాతీయులు బస్సుల బహిష్కరణ. నియంత్రణల వల్ల విసిగిపోయిన ప్రజలు భావప్రకటన, కదలికలకు స్వేచ్ఛ, స్వేచ్ఛాపూరిత పత్రికలు వంటి మానవ హక్కుల కోసం యుఎస్ఎస్ఆర్లోని పలు ప్రాంతాల్లోనూ, తూర్పు యూరప్లోనూ పలు ఉద్యమాలు చేపట్టారు. హంగరీ, చెకోస్లోవేకియా, పోలాండ్ వంటి దేశాలు తమ దేశాలపై యుఎస్ఎస్ఆర్ పెత్తనం నుంచి స్వేచ్ఛను కూడా కోరసాగాయి. 1970లు, 1980లు ఒక కొత్త రకమైన ఉద్యమాన్ని చూశాయి. ఇది అణ్వాయుధాలు, యుద్ధాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు, మేధావులు అణ్వాయుధాల నిరోధం కోసం ఉద్యమించసాగారు. వ్యర్థ ఆయుధ పోటీకి చరమగీతం పాడటానికి అమెరికా, యుఎస్ఎస్ఆర్లు ఒక ఒప్పందానికి రావాలని కోరసాగారు. ప్రభుత్వ విధానాలపై పెద్ద ఎత్తున ప్రజా నిరసనలు చోటు చేసుకున్నాయి. ఇతర ప్రభుత్వాలతో అణ్వాయుధాల నిల్వలను తగ్గించుకోవటానికి, శాంతి దిశగా కృషి చేయటానికి చర్చలు ప్రారంభించవలసిందిగా ఒత్తిడి చేయసాగారు. ఈ ఒత్తిడుల కారణంగా ఆయుధ పోటీలో ప్రధాన దేశాలైన అమెరికా, యుఎస్ఎస్ఆర్లు తమ అణ్వాయుధాలను తగ్గించుకోవటానికి చర్చలు మొదలుపెట్టాయి.
వీటిని వ్యూహాత్మక ఆయుధాల పరిమితి చర్చలు, strategic arms limitation talks (SALT) మొదలుపెట్టారు. అయితే ఇవి ఫలవంతం కాలేదు. అంతిమంగా 1991లో వ్యూహాత్మక ఆయుధాల తగ్గింపు ఒప్పందం (strategic arms reduction treaty (START) మీద సంతకాలు చేశారు. యుఎస్ఎస్ఆర్ చివరి దశలో చెర్నోబిల్లో ఉన్న అణు కర్మాగారంలో పెద్ద ప్రమాదం జరిగింది. దీనివల్ల చెర్నోబిల్లో కార్మికులు పెద్ద సంఖ్యలో చనిపోయారు. 1990ల నుంచి ప్రపంచీకరణ, నయా ఉదారవాదం అన్న పేర్లతో సంభవిస్తున్న ప్రపంచ వ్యాప్త ఆర్థిక, రాజకీయ మార్పుల వల్ల ఎటువంటి సదుపాయాలు లేని ప్రజల జీవితాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. అలస్కా దగ్గర సముద్ర గర్భంలో అమెరికా 1971లో చేపట్టిన అణు పరీక్షలకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం మొదలయ్యింది. నిరసన తెలియచేయటానికి స్వచ్ఛంద కార్యకర్తలు చిన్న పడవలో ప్రయోగ ప్రదేశానికి బయలుదేరారు. ఈ పడవ పేరు గ్రీన్ పీస్. చివరికి ఇది ఆ ఉద్యమం పేరుగా మారింది. వాతావరణ మార్పుపై పలు దేశాలలో గ్రీన్ పీస్ ఉద్యమం చేపట్టింది. 1984లో భోపాల్లో గ్యాస్ దుర్ఘటన సంభవించింది. భోపాల్లోని యూనియన్ కార్బైడ్ కంపెనీ, తర్వాత దీనిని డౌ కంపెనీకి అమ్మివేశారు, నుంచి ఒక రాత్రి విషవాయువు వెలువడింది. దీనివల్ల వేలాది మంది చనిపోయారు. దాని ప్రభావం వల్ల ఇప్పటికీ వేలాది మంది బాధపడుతున్నారు. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పారిశ్రామిక దుర్ఘటన. మహాలియా, లూథర్ కింగులు మానవ హక్కుల ఆదర్శాలతో పాటు పర్యావరణం, సమానత్వాలకు సంబంధించిన అంశాలను కూడా లేవనెత్తారు. కొన్ని సందర్భాలలో తమపై రుద్దిన మార్పులను ఈ ఉద్యమాలు ప్రతిఘటించాయి. Martin Luther King, Meira Paibi ఉద్యమాలు మార్పును కోరుకున్నాయి. మన దేశంలో కూడా పర్యావరణ ఉద్యమాలు, అడవుల రక్షణ కోసం గ్రామస్థాయిలో జరిగిన ఉద్యమాలు 1970లలోనే ఆరంభమయ్యాయి. 1950లలో భారతదేశ ప్రణాళికాబద్ధ అభివృద్ధిలో బహుళార్థ సాధక పెద్ద ఆనకట్టలను కట్టడం ఒక భాగం. పెద్ద ఆనకట్టల వల్ల దేశ ప్రజలకు ఒనగూరే విస్తృత ప్రయోజనాల ముందు ఈ సమస్యలు చిన్నవని చాలామంది భావించారు. అయితే నష్టపోయిన అడవులు, భూములు, గ్రామాల వంటి ఖర్చులు, నష్టాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటే ఆనకట్టల మీద పెట్టిన ఖర్చుకి అవి తగినంతగా ఫలితాలను ఇవ్వటం లేదని గ్రహించిన ప్రజలు వీటిని ప్రశ్నించసాగారు. నర్మదా లోయ ఆనకట్టకు వ్యతిరేకంగా చేపట్టిన ప్రజా ఉద్యమాలైన నర్మదా బచావో ఆందోళన్లో బాబా మహాలియా కూడా భాగస్వామి. సర్దార్ సరోవర్ ఆనకట్ట నిర్మాణాన్ని ఆపటంలో నర్మదా బచావో ఆందోళన్ విఫలమైనప్పటికీ అందరూ అభివృద్ధి స్వభావం గురించి ఆలోచించేలా చేయటంలో అది విజయం సాధించింది.
ఆంధ్రప్రదేశ్లో సారాకి వ్యతిరేకంగా మహిళల ఉద్యమం, ఈశాన్య ప్రజలపై దమననీతికి కారణమైన సైనిక బలాల ప్రత్యేక అధికారాలకు మణిపురి మహిళల ఉద్యమం ఇందుకు ఉదాహరణ. వ్యతిరేకంగా మణిపురి మహిళల ఉద్యమం ఇందుకు ఉదాహరణ. రాష్ట్రమంతటా మహిళలు చేపట్టిన నిరసనలు, సమావేశాల ఫలితంగా చివరికి 1993 అక్టోబర్లో సారాని అధికారికంగా నిషేధించారు. 1995లో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని విధించారు. మళ్ళీ దానిని వివిధ కారణాల వల్ల ఎత్తివేశారు. మణిపూర్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేస్తూ రాజు 1949లో భారతదేశంతో ఒప్పందంపై సంతకం చేశాడు. ఈ ఒప్పందంతో అనేక తెగలు విభేదించాయి. తాము స్వయం ప్రతిపత్తితో జీవించామని, తాము భారతదేశంలో భాగం కావటానికి అంగీకరించబోమని వాదించసాగాయి. మైటై భాషలో మైరా పైబి అంటే కాగడాలు పట్టుకున్న వాళ్ళు అని అర్థం. 1970ల చివరి కాలంలో తాగి బజారుల్లో గొడవ చేయకుండా నివారించడానికి మైరా పైబి ఉద్యమం మొదలయ్యింది. సామాజిక ఉద్యమాలు. సామాజిక ఉద్యమం అమెరికాలో పౌర హక్కుల ఉద్యమం. ప్రధాన అంశం పౌర హక్కులు. ఎక్కడ జరిగింది? అమెరికా. ప్రధాన కోరికలు: వివక్షతతో కూడిన సేవలు రద్దు, నల్ల జాతీయులకు తెల్ల జాతీయులకు ఒకే పాఠశాలలు ఉండటం, ఉపాధి కల్పనకు కార్యక్రమాలు, పూర్తి న్యాయమైన ఉపాధి, మంచి గృహవసతి, ఓటు హక్కు వంటివి వాళ్ళ ప్రధాన కోరికలు. నిరసన తెలియజేసిన పద్ధతులు: పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ఊరేగింపులు, పౌర నిరాకరణ, వివక్షతతో కూడిన సేవల బహిష్కరణ. ముఖ్యమైన నాయకుడు మార్టిన్ లూథర్ కింగ్. ప్రభుత్వం స్పందించిన తీరు: 1956లో బస్సులలో వివక్షతను న్యాయస్థానాలు నిషేధించాయి. ప్రభుత్వం వీరి కోరికను మన్నించింది. అనేక చట్టాలు చేసింది. సమాజంపై ఉండే ప్రభావం: సంస్కరణలు, మార్పుకి, అహింసాత్మక సామాజిక ఉద్యమాలకు ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రేరణగా నిలిచింది. విభిన్న ధోరణులతో సాగిన ఈ ఉద్యమం ఆధునిక అమెరికా చరిత్రను మలచిన బలమైన సమానత్వ ఉద్యమాన్ని నిర్మించటానికి దోహదం చేశాయి. యుఎస్ఎస్ఆర్లో మానవ హక్కుల ఉద్యమం. మానవ హక్కులు ప్రధానాంశం. ఎక్కడ జరిగింది? USSR, Hungary, Czechoslovakia, Poland. ప్రధాన కోరికలు: భావ ప్రకటన, కదలికలకు స్వేచ్ఛ, స్వేచ్ఛాపూరిత పత్రికలు వంటి మానవ హక్కులు. నిరసన తెలియజేసిన పద్ధతులు ఉద్యమాలు. ముఖ్య నాయకులు Alexander Solzhenitsyn, ఆండ్రే సఖరోవ్. ప్రభుత్వం స్పందించిన తీరు: USSR అధ్యక్షుడు గోర్బచేవ్ ప్రజలకు మరింత స్వేచ్ఛ కల్పించటానికి గ్లాస్నోస్త్ అన్న సంస్కరణల ప్రక్రియ ప్రారంభించారు. సమాజంపై ఉండే ప్రభావం: భావప్రకటన స్వేచ్ఛ, కదలికలకు స్వేచ్ఛ, స్వేచ్ఛాపూరిత పత్రికలు అనే ధోరణిని ప్రజలు ప్రభుత్వం నుండి డిమాండు చేస్తారు. అణు వ్యతిరేక, యుద్ధ వ్యతిరేక ఉద్యమాలు. ప్రధాన అంశం: ఇది అణ్వాయుధాలు, యుద్ధాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం. ఎక్కడ జరిగింది? ప్రపంచవ్యాప్తంగా. ప్రధాన కోరికలు: వ్యర్థ ఆయుధ, అణ్వాయుధ పోటీకి చరమగీతం పాడటానికి అమెరికా, USSRలు ఒక ఒప్పందానికి రావడం. నిరసన తెలియజేసిన పద్ధతులు: ప్రజా నిరసనలు, ఆందోళనలు, శాంతి దిశగా కృషి చేయటానికి చర్చలు ప్రారంభించవలసిందిగా ఇరు దేశాలపై ఒత్తిడి. ముఖ్యమైన నాయకులు: ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు, మేధావులు. ప్రభుత్వం స్పందించిన తీరు: అమెరికా రాష్ట్రాలు సాల్ట్, స్టార్ట్ వంటి ఒప్పందాలను ఆయుధాలను తగ్గించుకోవడానికి చేసుకున్నాయి. సమాజంపై ఉండే ప్రభావం: యుద్ధం కోసమైతేనేమి, శాంతియుత ప్రయోజనాల కోసమైతేనేమి అణుశక్తిని ఉపయోగించుకోవటంలోని ప్రమాదం ప్రజలు గ్రహించారు. ఫలితంగా యుద్ధ వ్యతిరేక ఆందోళనలు, పర్యావరణ పరిరక్షణ ఆందోళనలు చెలరేగాయి. గ్రీన్ పీస్ ఉద్యమం. యూరప్లో గ్రీన్ పీస్ ఉద్యమం. ప్రధానాంశం: వాతావరణ మార్పును నిరోధించటం, పర్యావరణ పరిరక్షణ. ప్రధాన కోరికలు: అనంత వైవిధ్యతతో కూడిన జీవాన్ని భూమి పోషించే శక్తిని కాపాడటం, సుస్థిర అభివృద్ధి. ఎక్కడ జరిగింది? ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు. నిరసన తెలియజేసిన పద్ధతులు: గ్రీన్ పీస్ అనే పడవ ద్వారా స్వచ్ఛంద కార్యకర్తల ప్రయాణం. ముఖ్యమైన నాయకులు స్వచ్ఛంద కార్యకర్తలు. ప్రభుత్వం స్పందించిన తీరు: ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు పర్యావరణ చట్టాలు చేయడం. సమాజంపై ఉండే ప్రభావం: ప్రజలలో పర్యావరణ స్పృహ, సుస్థిర అభివృద్ధి అనే భావన పెంపు. ఉద్యమం: భోపాల్ గ్యాస్ దుర్ఘటన బాధితులకు నష్టపరిహారం, యాజమాన్యాన్ని శిక్షించటం. ఎక్కడ జరిగింది? 1984లో మధ్యప్రదేశ్లోని భోపాల్. ప్రధాన కోరికలు: ప్రభావితులైన వాళ్ళకి సరైన వైద్య సౌకర్యం, నష్టపరిహారం, యాజమాన్యాన్ని బాధ్యులుగా చేయడం, భవిష్యత్తులో అటువంటి దుర్ఘటనలు జరగకుండా చూడటం. నిరసన తెలియజేసిన పద్ధతులు: ప్రపంచవ్యాప్తంగా ప్రజలను సంతకాల ద్వారా సమీకరించడం, ర్యాలీలు. ముఖ్యమైన నాయకులు: నిర్దిష్టమైన నాయకత్వం లేదు. ప్రభుత్వం స్పందించిన తీరు: బాధితులకు వైద్య సదుపాయం కల్పించింది. ప్రమాదానికి కారణమైన కంపెనీ యాజమాన్యాన్ని ప్రభుత్వం విచారించి శిక్షించనే లేదు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా నిర్దిష్ట వ్యవస్థ ఏర్పాటు చేయలేదు. సమాజంపై ఉండే ప్రభావం: ఇలాంటి కంపెనీలు ప్రభుత్వం ఏర్పాటు చేయకుండా సమాజం వ్యతిరేకిస్తుంది. భద్రతపై సమాజం ప్రశ్నిస్తుంది. ఉద్యమం: నర్మదా నదిపై ఆనకట్టలకు వ్యతిరేకంగా ఉద్యమం. ఎక్కడ జరిగింది? భారతదేశంలో నర్మదా నదిపై గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర సరిహద్దుల్లో నిర్మిస్తున్న సర్దార్ సరోవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా జరిగింది. ప్రధాన కోరికలు: నిర్వాసితులకు నష్టపరిహారం, సరైన పునరావాసం, సహజ వనరుల సుస్థిరత. నిరసన తెలియజేసిన పద్ధతులు: నిరసన ప్రదర్శనలు, నిరాహార దీక్షలు, ర్యాలీలు, ధర్నాలు. ముఖ్యమైన నాయకులు: మేధా పాట్కర్, బాబా మహాలియా. ప్రభుత్వం స్పందించిన తీరు: అభివృద్ధి కారణంగా నిర్వాసితులైన ప్రజలకు తగినంత గౌరవప్రదమైన నష్టపరిహారం చెల్లించే దిశలో ప్రభుత్వం ఆలోచించేలా చేసింది. ఉద్యమం: మైరా పైబీ ఉద్యమం. ప్రధాన అంశం తాగి బజారుల్లో గొడవ చేయకుండా నివారించడం. ఎక్కడ జరిగింది? మణిపూర్. ప్రధాన కోరికలు: మద్యపానం నిషేధం, సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని రద్దు చేయడం. నిరసన తెలియజేసిన పద్ధతులు: రాత్రిళ్ళు బజార్లో మైరా పైబీ కాగడాలతో పహారా కాయటం, ఎన్నికలు బహిష్కరించడం, రిలే నిరాహార దీక్షలు. ముఖ్యమైన నాయకులు: ఇరోం షర్మిల, సాధారణ మహిళలు. ప్రభుత్వం స్పందించిన తీరు: ప్రత్యేక చట్టాన్ని రద్దు చేయటానికి ఉన్న అవకాశాలను పరిశీలించటానికి జస్టిస్ బిపి జీవన్ రెడ్డి కమిటీని ప్రభుత్వం నియమించింది. సమాజంపై ఉండే ప్రభావం: సంఘటితం ద్వారా సమాజాన్ని మెరుగుపరచవచ్చు. ఇటీవలి కాలంలో కట్టబడుతున్న ఆనకట్టల నిర్మాణానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు జరిగాయి. నందిగ్రామ్, పశ్చిమ బెంగాల్. నందిగ్రామ్ హల్దియాలోది కలకత్తాకు దూరంగా ఉంటుంది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం 2001లో ఈ స్థలాన్ని ప్రత్యేక ఆర్థిక మండలిగా ప్రకటించింది. దీనికి వ్యతిరేకంగా నందిగ్రామ్ ప్రజలు ఊరేగింపులు నిర్వహించారు, పోరాటాలు చేశారు. ఈ పోరాటంలో 14 మంది చనిపోయారు.
నియమగిరి, ఒడిషా. ఒడిషాలో ఈ నియమగిరి కొండలు బాక్సైట్ నిల్వలకు ప్రఖ్యాతిగాంచింది. ఒడిషా ప్రభుత్వం బాక్సైట్ను వెలికితీయడానికి బ్రిటిష్ మైనింగ్ కంపెనీకి అనుమతినిచ్చింది. ఈ చర్యకు ప్రజలు ఆగ్రహించి అనేక ఊరేగింపులు నిర్వహించారు. ఈ పోరాటంలో గిరిజనులు ప్రధాన పాత్ర పోషించారు. కోర్టుకు ఫిర్యాదు చేయడంలో న్యాయస్థానం స్పందించి బ్రిటిష్ కంపెనీకి ఇచ్చిన అనుమతిని రద్దు చేసింది. పోలవరం, ఆంధ్రప్రదేశ్. పోలవరం ప్రాజెక్టును గోదావరి నది మీద నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం వల్ల గిరిజనులు, వారి ప్రాంతాలు ప్రభావితం అవుతున్నాయి. దీనికి వ్యతిరేకంగా ముంపు ప్రాంత ప్రజలు పోరాడుతున్నారు. సోంపేట, ఆంధ్రప్రదేశ్. సోంపేట శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఇక్కడ ఒక విద్యుత్ ఉత్పత్తి కేంద్రం నిర్మించడానికి ప్రభుత్వం అనుమతించింది. దీనివల్ల తమ పంట పొలాలను కోల్పోవలసి వస్తుందని రైతులు దీనిని వ్యతిరేకిస్తున్నారు. యూరప్లో గ్రీన్ పీస్ ఉద్యమం. అలస్కా దగ్గర సముద్ర గర్భంలో అమెరికా 1971లో చేపట్టిన అణుపరీక్షలకు వ్యతిరేకంగా ఈ ఉద్యమం మొదలయ్యింది. నిరసన తెలియజేయడానికి స్వచ్ఛంద కార్యకర్తలు చిన్న పడవలో ప్రయోగ ప్రదేశానికి బయలుదేరారు. ఈ పడవ పేరు గ్రీన్ పీస్. చివరికి ఇది ఈ ఉద్యమం పేరుగా మారింది. ప్రస్తుతం ఈ ఉద్యమం 40 దేశాలలో విస్తరించి ఉంది. దీని ప్రధాన కార్యాలయం ఆమ్స్టర్డ్యామ్, హాలాండ్లో ఉంది. ఇది ముఖ్యమైన అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలలో ఒకటి. సూర్యుని హానికర కిరణాలను అడ్డుకునే వాతావరణంలోని ఓజోన్ పొర కాలుష్యం వల్ల దెబ్బతింటోందని గత కొద్ది దశాబ్దాలలో శాస్త్రజ్ఞులు గుర్తించారు. కాలుష్యం వల్ల భూమి సగటు ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతున్నాయి. దీని కారణంగా ధ్రువ ప్రాంతాల వద్ద ఉండే మంచు టోపీలు, పెద్ద మొత్తంలో గడ్డకట్టిన నీళ్లు కరుగుతున్నాయి. ఈ మంచు కరిగి సముద్రాలలో చేరటం వల్ల మహాసముద్రాలు, సముద్రాల నీటి మట్టం పెరిగి ప్రపంచమంతటా తీర ప్రాంతాలు ముంపునకు గురవుతాయి. సముద్ర తీరం వెంట బంగ్లాదేశ్, శ్రీలంక, మారిషస్, భారతదేశం, ఇండోనేషియా వంటి దేశాలలో అధిక సంఖ్యలో ఉంటున్న ప్రజలు వరదలు, ముంపు వంటి తీవ్ర సమస్యలతో ప్రభావితమవుతారు. ప్రపంచం వేడెక్కడం వల్ల, వర్షపాతంలో తేడాల వల్ల అకాల వర్షాలు, అధిక వర్షాలు, కరువులు, పంటలు నష్టపోవటం వల్ల తీర ప్రాంతానికి దూరంగా ఉన్న ప్రజలు కూడా ప్రభావితమవుతారు. ఇంకో మాటల్లో చెప్పాలంటే ప్రపంచవ్యాప్త వాతావరణ మార్పు వల్ల వ్యవసాయాధారిత ప్రజలు, దేశాలు ప్రధానంగా ప్రభావితమవుతాయి.
వాతావరణ మార్పుపై పలు దేశాలలో గ్రీన్పీస్ ఉద్యమం చేపట్టింది. అనంత వైవిధ్యతతో కూడిన జీవాన్ని భూమి పోషించే శక్తిని కాపాడటం దాని ఉద్దేశ్యం. కాలక్రమంలో ఈ ఉద్యమం సుస్థిర అభివృద్ధి అన్న భావనను ముందుకు తెచ్చింది. అభివృద్ధిని చెందిన, అభివృద్ధి చెందని దేశాల ప్రజలందరికీ న్యాయంగా ఉండే, పర్యావరణ రీత్యా దీర్ఘకాలం మనగలిగే అభివృద్ధిని అది కోరుకుంటుంది. సైలెంట్ వ్యాలీ ఉద్యమం 1973 నుంచి 85. కేరళలోని పశ్చిమ కనుమలలోని సైలెంట్ వ్యాలీ నిశ్శబ్ద లోయలో ప్రవహిస్తున్న రెండు నదులపై ఆనకట్టలు నిర్మించాలని ప్రతిపాదించినప్పుడు వీటి వల్ల ఆ లోయలో ఉన్న అరుదైన జంతువులు, మొక్కలు అంతరించిపోతాయని విద్యావంతులైన అనేక మంది గ్రహించారు. ఈ అరుదైన జాతులలో ఒక రకమైన కోతి అయిన సింహపు తోక కోతి, లయన్ టెయిల్డ్ మకాక్ ఒకటి. క్రమేపీ సైలెంట్ వ్యాలీకి మద్దతుగా ఆనకట్టలకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం ఏర్పడింది. ప్రజలలో విజ్ఞాన శాస్త్ర ప్రచారానికి, విద్య కోసం పనిచేస్తున్న కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను సమీకరించింది. ప్రాజెక్టు ప్రాంతంలో చెట్లను నరకటానికి వ్యతిరేకంగా ఈ సంస్థ కోర్టుకు వెళ్ళింది. దాంతో కేరళ హైకోర్టు చెట్ల నరకటాన్ని ఆపేసింది. తీవ్ర నిరసనల నేపథ్యంలో చివరికి ప్రభుత్వం ఆనకట్టల నిర్మాణానికి విరమించుకొని సైలెంట్ వ్యాలీని 1985లో జాతీయ పార్కుగా ప్రకటించింది. 1970లు, 1980లు ఒక కొత్త రకమైన ఉద్యమాన్ని చూశాయి. ఇది అణ్వాయుధాలు, యుద్ధాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం. 1945 ఆగస్టులో హిరోషిమా, నాగసాకిలపై వేసిన అణుబాంబుల దారుణాన్ని ప్రపంచమంతా చూసింది. అయినప్పటికీ అమెరికా, USSR, Britain, France వంటి అగ్రరాజ్యాలు ఇతర దేశాలు వాటిని ఉపయోగించకుండా నిరోధిస్తుందన్న నమ్మకంతో అణ్వాయుధాల నిల్వలను పెంచుకుంటూ పోయాయి. అవి అమెరికా, USSR మధ్య ప్రచ్ఛన్న యుద్ధము, వియత్నాంతో అమెరికా యుద్ధము తీవ్రంగా ఉన్న రోజులు. మరొక ప్రపంచ యుద్ధం చెలరేగుతుందేమోనన్న భయం గుప్పిట్లో ప్రపంచమంతా ఉంది. యుద్ధం చెలరేగి అణ్వాయుధాలను ఉపయోగించినట్లయితే భూమి మీద నుంచి మానవాళి అంతా తుడిచిపెట్టుకుపోతుందని భయపడసాగారు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రజ్ఞులు, మేధావులు అణ్వాయుధాల నిరోధం కోసం ఉద్యమించసాగారు. వ్యర్థ ఆయుధ పోటీకి చరమగీతం పాడటానికి అమెరికా, USSRలు ఒక ఒప్పందానికి రావాలని కోరసాగారు. వియత్నాం యుద్ధంలో వియత్నాంకు చెందిన 8 లక్షల సైనికులు, 30 లక్షల పౌరులే కాకుండా అధిక సంఖ్యలో కంబోడియన్లు, లావోషియన్లు చనిపోయారు. అమెరికాకి ఎటువంటి పౌర నష్టం జరగలేదు. కానీ చాలా పెద్ద సంఖ్యలో సైనికులు చనిపోయారు.
అంతకంటే అధిక సంఖ్యలో వికలాంగులయ్యారు. తమ ప్రత్యర్థులైన అమెరికా, ఫ్రాన్సులతో పోలిస్తే వియత్నాం విస్తృత అడవులతోనున్న పేద దేశం. యుద్ధంలో వియత్నామీయులు గెరిల్లా యుద్ధ పంథాని అనుసరించారు. అమెరికా రసాయనిక ఆయుధాలు, నాపాలం బాంబులు వంటి కొత్త ఆయుధాలను కనిపెట్టి గ్రామాలను సమూలంగా నాశనం చేయటానికి వాటిని ఉపయోగించింది. అమెరికాకు ఏమాత్రం ప్రమాదకరం కాని అమాయకమైన ప్రజలపై బాంబులు వేయడం ఎంతవరకు న్యాయం అని 1970ల ఆరంభంలో వియత్నాం నుంచి తిరిగి వస్తున్న అమెరికా సైనికులలో సందేహం పెరగసాగింది. అదే సమయంలో ఎక్కడో ఉన్న వియత్నాంలో యుద్ధానికి తమ పిల్లలని పంపించటానికి ఇష్టపడని అమెరికన్ల సంఖ్య కూడా పెరుగుతూ వచ్చింది. దాంతో వియత్నాం యుద్ధానికి వ్యతిరేకంగా అమెరికా అంతటా ప్రజా నిరసనలు ఉప్పొంగాయి. దీనివల్ల అంతిమంగా అమెరికా 1975లో యుద్ధాన్ని ఆపేసి వియత్నాం నుంచి బయటకు వచ్చేసింది. అమెరికాకు వ్యతిరేకంగా వియత్నాం ప్రజలు చేపట్టిన ఉద్యమం విజయం కావటం ప్రపంచవ్యాప్తంగా శాంతి ఉద్యమాలకు స్ఫూర్తిని ఇచ్చింది.